ప్రధాని మోదీ వల్ల దేశానికి ఒరిగింది ఏమీ లేదని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాయపురం సాంబయ్య అన్నారు. దేశమంటే మతానికి సంబంధించింది కాదు, దేశ అభివృద్ధి ప్రజల అభివృద్ధి కోసం పనిచేయడం ఎన్నుకోబడిన ప్రభుత్వాల బాధ్యత. ఎలక్షన్లో గెలవడం కోసం మతాలను అడ్డుపెట్టి గెలవాలనుకోవడం పిరికివారు చేసే పని. తెలంగాణ రాష్ట్ర గిరిజన విభాగం కోఆర్డినేటర్ రాయవరపు సాంబయ్య అన్నారు. ప్రజలందరూ దీన్ని గమనించి మతపరమైన బీజేపీ పార్టీని ఓడించి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలన్నారు.
ఇవాళ భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రజల మెదల్లో విషాన్ని పూర్తిగా విషాన్ని ఎక్కించింది. ఏమనంటే ఇవాళ మోడీ లేకపోతే భారతదేశం ఆగమైపోనాట, మోడీ లేకపోతే అసలు భారతీయులం బతకలేకపోతున్నాట, మోడీ లేకపోతే మన దేశం ఇతరులు కబ్జా చేస్తురాట. ఇది ఎక్కడ న్యాయం అండి? బీజేపీ వచ్చిందే 1982లో. మరి అంతకుముందు అనేక ప్రభుత్వాలు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, అనేక ఏళ్ళ వేల ఏళ్ళుగా ఇండియా ఉంది, వేల ఏళ్ళుగా అనేక మతాలు కూడా ఉన్నారు. మరి వారందరూ ఈ హిందూ ప్రజలతోని మమేకమై బ్రతికిండ్లు. ఈ బీజేపీ పుట్టిన తర్వాతనే బొట్టు పెట్టుకుంటున్నామా? బీజేపీ పుట్టిన తర్వాతనే గుళ్ళకు గోపురాలకు వెళ్తున్నామా? బీజేపీ పుట్టిన తర్వాతనే ఇప్పుడు ఇండియాలాగా ఉంది, భారత్లాగా ఉందా? అంతకుముందు వేసిన ప్రధానులంతా ఏం చేయలేదా దేశానికి? కనీసానికి ఏం చేయకుండానే మనం ఇంత దూరం బతికినామా? ఈ మోడీ గారు కూడా అంతకుముందు ప్రధానులు చేసిన పాఠశాలనే చదువుకున్నాడు, అంతకుముందు ప్రధానులు చేసిన కళాశాలనే చదువుకొని అలా ఆ విద్య బుద్ధులు నేర్చే ప్రజలల్లో ఆర్ఎస్ బీజేపీ ఒక విషపూరితమైన విషయాన్ని ప్రజల మైండ్లో ఎక్కించిండ్లు. ప్రజలు ఏమనుకుంటారంటే బీజేపీ లేకపోతే, మోడీ లేకపోతే ఇలా దేశం ఆగమైపోనాటో, ఇప్పుడు దేశ ముస్లింలు మొత్తం మనల్ని నాశనం చేద్దురాటో. ఇదెక్కడి న్యాయం, ఇదెక్కడి ధర్మం? చెప్పడానికి కొంచెమైనా సిగ్గుండాలే. ఏ ప్రధానైనా ఎవరైనా ఓట్లేస్తే గెలుస్తారు, ఏ ప్రభుత్వం అయినా ఓట్లేస్తే వస్తుంది. వాళ్ళు 5 ఏళ్ళు చేస్తారు, మా అంటే 10 ఏళ్ళు చేస్తారు. 10 ఏళ్ళ తర్వాత ప్రజలు మార్పు కోరుకొని మళ్ళీ ప్రభుత్వాన్ని ఎన్నుకోవడానికి ఉండాలి. కానీ ఒక మతాన్ని అడ్డం పెట్టుకోనో, కులాన్ని అడ్డం పెట్టుకోనో, ఒక విషపూరితాన్ని ఒక మైనార్టీ వర్గాల మీదకి విషాన్ని నింపి మైనార్టీ వర్గాల మీద ఒక ద్వేషం పెంచి మెజార్టీ వర్గాలను బాగుపడాలనుకోవడం ఇది ప్రజాస్వామ్య వ్యవస్థకి చాలా మచ్చ. దీన్ని ఎవరు పట్టించుకోవద్దు అన్నదమ్ములారా. మన తాత ముత్తాతల నుండి కూడా అనేక ఏళ్ళ నుండి కూడా మనకు భారతదేశం అంటే ప్రపంచ దేశాలలో కూడా గొప్ప గౌరవం ఉంది. అలీన ఉద్యమం నుంచి మొదలు పెడితే అనేక దేశాలు మన భారతదేశ పౌరులను గౌరవిస్తారు. మనము భారతీయులమందరం కలిసి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని వెళ్ళగొట్టి మనం స్వాతంత్రం తెచ్చుకున్నప్పుడు కూడా బీజేపీ లేదు. మీరు చరిత్రను ఒకసారి చూడండి. ఒక మోడీ ఉండడం వల్లే భారతదేశం ఉంటుందంటే ఇది సిగ్గుసేటు. ఇంతకంటే అవమానకరమైనది భారతదేశ ప్రజలమై మనం ఉన్నాము. భారతదేశంలో బ్రతుకుతున్న ప్రజలకు కూడా అవమానమేది. ఎందుకంటే మోడీ ఉంటేనే ఈ దేశం మంచిగా ఉన్నదని చెప్పడం అయితే ఇది చాలా అవమానకరమైన విషయం. మోడీ అలా ఉండొచ్చు, రేపు పోవచ్చు.
కానీ భారతదేశం ఎప్పుడు తలెత్తుకొని తిరుగుతుంది ప్రపంచ ప్రజల ముందు, ప్రపంచం ముందు తన మూడు రంగుల జెండాను రెపరెపలు ఆడించుకుంటూ తిరుగుతుంది. దాని కొరకు మనం పనిచేయాలి. ఇలా 10 ఏళ్ళు చేసిన వ్యతిరేకత ప్రజలలో వస్తుంది, ఉద్యోగాలు ఇవ్వలేదని, అలాగే అభివృద్ధి చేయలేదని ఇలా ఓడిపోయడానికి అవకాశం ఉన్న బీజేపీ లేనితోటి ప్రజల మైండ్లో విషయాన్ని ఉచ్చిచ్చి మోడీ అయితేనే మనల్ని కాపాడుతాడు, లేదా ముస్లింలు వచ్చి మనల్ని చంపేస్తారని ఒక లేని అపోహను సృష్టించడం అయితే ఇది చాలా బాధాకరం. ఇది మనం ప్రజలమైన మనం కూడా అవగాహనంగా భావించాలి. ఎవరైనా కానీ ఓటు ద్వారా ఎన్నుకోబడతారు, వాళ్ళు ఉన్నన్ని రోజులు పనులు చేయాలి, తర్వాత వెళ్ళిపోవాలి. ఆయన తెచ్చిన కాలాదనేది, ఆయన తెస్తానన్న ఆ ఉద్యోగాలు అయ్యి ఎన్నో వేల మందిని స్విట్జర్లాండ్ బ్యాంకులో తెచ్చుకున్న డబ్బంతా తెస్తున్నాడు, జైలు పంపిస్తున్నాడు. ఏ మాట మీద లేదు. ఒక్కటే మాత్రము పొద్దుగాల నుంచి సాయంత్రం 4 జతలు 10-10 లక్షల జతలు మారుస్తాడు. ఒక చాయ్ అమ్ముకుంటానికి అన్ని జతల బట్టలు ఎక్కడి, అన్ని లక్షల వాచ్లు ఎక్కడి, ఆ షూలు ఎక్కడి, ఇవన్నీ ఆలోచించరు జనము. ఏమైనా ఉంటే మతము, మోడీ ఉంటేనే బత్తం, లేకపోతే సత్తం అంటే ఇది. రేపు మోడీ ఓడిపోయినంత మాత్రాన ఈ దేశం పోతుందా? అది ఏం మాటలు, ఏం కథ, ఏం పద్ధతి ఆలోచించాలి జనం కూడా. చదువుకున్న వాళ్ళు కూడా అట్లాగే మాట్లాడడం ఇది ధర్మం కాదు, ఇది మతానికి దేశానికి సంబంధించిన విషయం కాదు, ఇది అభివృద్ధికి ప్రజలకు సంబంధించిన విషయం, ఇది న్యాయానికి ధర్మానికి సంబంధించిన విషయము. మీరు మంచి మనసుతో ఆలోచించి 2 పర్యాలు గెలిచిన ప్రధాని మూడో పర్యాయం గెలిచి కూడా ఏం సాధించడు. కొత్త మార్గాన్ని ఎంచుకోవాలి, కొత్తలకు అవకాశం ఇచ్చి వారికి మళ్ళీ కొత్త ఐడియాలజీగా ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఇచ్చిన తర్వాత మన ఇష్టమైన ప్రభుత్వం మనకి చేస్తే ఎన్నుకుందాం, లేకపోతే ఓడగొడదాం. కానీ ఓడిపోవడానికి తప్పించుకోవడం కొరకు మతాన్ని పోలవడం మాత్రం ఇది చాలా అవమానకరమైన చర్య అని మేము ఖండిస్తున్నాం.